Warangal జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గానికి చెందినటువంటి ఏనుగల్ అనే గ్రామంలో ఉన్నాము ఈరోజు. సో ఏనుగల్ గ్రామంలో Thorri Padma Yadav గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి నిజంగా చాలా సేవలు అయితే అందిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ కోవిడ్ టైంలో నిజంగా ఒక సంవత్సరం పాటు ఈ ఏనుగల్ గ్రామం మొత్తానికి కూరగాయలు సప్లై చేసినటువంటి వ్యక్తిగా ఒక ప్రసిద్ధిగాంచినటువంటి ఒక మహిళ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ మోస్ట్ నాయకురాలుగా ఉన్నారు. ఎట్ the same time చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఏనుగల్ గ్రామంలో పటిష్టంగా ఉండేందుకు కారణ కారకురాలు వీరు ఒకరుగా చెప్పుకోవడంలో ఎట్లాంటి అతిశయోక్తి అయితే లేదు. సో లాస్ట్ టైం సర్పంచ్గా నిలబడ్డారు, బట్ కొన్ని కారణాల రీత్యా ఓడిపోవడం జరిగింది. ఈసారి సంసిద్ధంగా ఉన్నారు. ఏ రకంగా ముందడుగు వేయబోతున్నారు కొన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే అండి. ముందుగా BVR న్యూస్ ఛానల్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.
ఓకే మేడం, నేను ఇక్కడికి మీ విలేజ్కి రావడానికి కారణం ఏంటంటే మీరు కోవిడ్ టైంలో చేసినటువంటి యాక్టివిటీస్ కావచ్చు, లేకపోతే ఎవరైనా మీ గ్రామ ప్రజలు ఎవరైనా చనిపోయినా కూడా ఒక ఫిఫ్టీ కేజెస్ రైస్ బ్యాగ్ కూడా మీరు ఇస్తూ ఉన్నారు. నిజంగా అది గొప్ప విషయం. నేను అది అది కనుక్కొని నేను ఇక్కడ రావడం జరిగింది. నిజంగా మీకు ఎట్లా అనిపించింది అంటే ఇట్లా ఎవరైనా చనిపోతే ఇట్లా ఫిఫ్టీ కేజెస్ రైస్ బ్యాగ్ ఇవ్వాలని ఎందుకు అనిపించింది?
అంటే కొన్ని కొన్ని టైంలో మేము ఎలక్షన్ మూమెంట్లో తిరుగుతూ ఉంటే, నేను రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీతోనే పనిచేస్తూ ఉన్నాను. నాలుగు నుంచి స్టార్ట్ అయినా రెండు వేల నాలుగు నుండి, తర్వాత కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలుగా, ఆ తర్వాత వార్డ్ మెంబర్, వార్డ్ మెంబర్ తర్వాత సర్పంచ్, సర్పంచ్ తర్వాత ఎంపీటీసీగా పోటీలోనే పాల్గొంటూ అధికార పార్టీ బీఆర్ఎస్ ఉన్నా కూడా ఆ రోజులలో మే మాకు యునానిమస్ ఇవ్వాలని చెప్పేసి మన మాజీ మంత్రివర్యులైన దయాకర్ వాళ్ళ బావగారు అయినటువంటి ఇక్కడ భాస్కర్ రావు గారు కానీ, ఇంకా అక్కడ నాయకులు కానీ, ఇది ఇక్కడ ప్రతిష్టంగా ఉన్న మంచి మంచి ఒక ఎంపీ వినోద్ కుమార్ లాంటి వాళ్ళు వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉండి మమ్మల్ని ఎంత ఇబ్బందుల పాలు చేసినా కూడా మేము యునానిమస్ ఇయ్యకుండా సర్పంచ్గా పోటీలో ఉన్నాము, ఎంపీటీసీగా పోటీలో ఉన్నాము. మాతో తట్టుకోలేక ఎటు ఏగలేక కూడా ఎయిత్ క్లాస్ పిల్లలతోటి దొంగ ఓట్లు వేయించడం కూడా జరిగింది. అదే మూమెంట్లో వల్ల మేము దొరకబట్టినాము, తీసుకెళ్ళినాము. పోలీసు వాళ్ళతో మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరిస్తూ మీరు ఇంకా అట్లా పోవద్దు అది అని చెప్పేసి వచ్చే పిల్లల్ని కూడా బెదిరియడం జరిగింది. ఆ తర్వాత కూడా అయినా పర్లేదు వీళ్ళు ఏమైనా చేయనియండి, అధికార పార్టీ ఉంది, అధికార పార్టీ ఉండి మమ్మల్ని నయవంచన చేయాలని చెప్పేసి ఎన్నో ఇబ్బందుల పాలు చేసిండ్రు, ఎన్నో బ్లాక్మెయిల్ చేస్తూ మమ్మల్ని కావాలని కేసుల పాలు చేసిండ్రు, కోర్టుల పాలు చేసినా కూడా ఏ రోజు మాకు కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానము. మేము ఉన్న ఇదే కాంగ్రెస్ పార్టీ, చచ్చినా కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ, కండువా వేసిన తర్వాతనే మా ప్రాణం పోతుందనే ఒక పొజిషన్ తోటి కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ కాంగ్రెస్ పార్టీలో మేము సర్పంచ్గా వార్డు మెంబర్గా తిరిగినప్పుడు అసలు విలేజ్లో చూస్తే ఒక్కొక్క ఇల్లును కానీ ఒక్కొక్క వాళ్ళని తల్లిదండ్రులను వాళ్ళను చూస్తూ ఉంటే ఎందుకో నాకు బాధ అనిపించింది. కరోనా మూమెంట్లో అసలు ఏ ఒక్క తల్లిదండ్రులు బయటికి వెళ్ళాలన్నా కూడా భయపడుతూ గజగజ వణుకుతా ఉన్నారు. ఆ కూరగాయలు తేవడానికి కూడా దుకాణాలకు వెళితే వాళ్ళని అంటరానితనంగా చూస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితులలో ఇట్లా అయితే బాగుండదని చెప్పేసి సరే నాకు తోచినంత నా శక్తి సామర్థ్యాల ప్రకారంగా చిన్న సహాయం ఇది నాది అని చెప్పి కూరగాయలు, పచ్చిమిర్చి నాకు తోచినంత వరకు విలేజ్లో ప్రతి డోర్ టు డోర్ నాతో తిరిగిన కార్యకర్తలతో అందరినీ పట్టుకొని తిరగడం జరిగింది, ఇవ్వడం జరిగింది.
రైట్ రైట్ ఇందులో మీరు ఒక మాట అన్నారు, దొంగ ఓట్లు వేయించిల్లు, తద్వారా నేను ఓడిపోయినా యాజ్ అ సర్పంచ్ అని చెప్పేసి అన్నారు. ఏంటి ఎవిడెన్స్ ఏంటి?
ఎవిడెన్స్ మేము ఎయిత్ క్లాస్ పిల్లల్ని మేము ఎలక్షన్ ఓటింగ్ లెక్కింపు అయిపోయిన తర్వాత బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత మా బాబు క్లాస్మేట్లు వాళ్ళు తను ఏం చేశారంటే మా బా మా అబ్బాయి దగ్గరకు వచ్చి మేము ఓటేసినాం రా అని చెప్పి చూపిస్తే మా బాబు అప్పుడు ఎయిత్ క్లాస్, నా క్లాస్మేట్కి నీకు ఎట్లా ఓటు వచ్చింది, నాకు ఓటు రాలేదని చెప్పి తను అక్కడ అడిగి మళ్ళీ నా దగ్గరకు వచ్చి అమ్మ ఇట్లా జరిగింది అని చెప్పి అంటే మేము వెంటనే ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ప్రిన్సిపాల్ దగ్గర నుంచి బయటికి పిలవడం జరిగింది. పిలిచిన తర్వాత మీరు ఎందుకు ఎవరికి వేసిండ్రు ఓటు, ఎవరు ఏమన్నారంటే టీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పేసి వాళ్ళ పేర్లు నరసింగము, ఆ ప్లేస్ అక్కడ ఉన్న వాళ్ళతో తిరిగిన వార్డ్ మెంబర్స్ వాళ్ళందరూ తీసుకుపోయి మమ్మల్ని ఓటు వేయించిండ్రు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. తెల్లవార వరకు కథం మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి ఇక అది కాదు ఇది కాదు అని చెప్పి అన్నారు. ఇక మేము దాన్ని ఎంపీడీఓ దగ్గర కూడా తీసుకెళ్ళినాము. తీసుకెళ్ళినా కూడా అధికార పార్టీ వాళ్ళది అయిపోయింది. అప్పుడు మమ్మల్నే కేసుల పాలు చేయడం జరిగింది. ఆ దాంతో కూడా మేము వెనక్కి తగ్గలేదు. ఇన్ని రోజులున్నా కాంగ్రెస్ పార్టీలో నువ్వేం చేస్తావు అది ఇది అని చెప్పేసి మాట్లాడినా కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక విజయాన్ని తీసుకొస్తామని చెప్పి మాకు కేఆర్ నాగరాజన్న గారికి మా రేవంత్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడంతో మా అదృష్టంగా భావించుకొని తన కోసం మేము ఆహర్నిశలు కష్టపడుతూ ఎమ్మెల్యేగా చూడాలనుకున్నాం, ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలనుకున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అసలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ఒక పేదోడు బతుకుతాడు అనే దానిపైన మేము పనిచేసినాము. ఇప్పుడు అదే ప్రకారంగా కూడా పనిచేస్తా ఉన్నాము.
రైట్ రైట్ గత పాలనలో మీరు భయం భయంగా బతికారంట, నిజమేనా?
అవును,
నిజమేనా? ఎందుకు అంటే మీరు ఏమైనా తప్పు చేసిల్లా?
తప్పు అనేది కాదు అక్కడ. మాకు మేము ఓట్లకు పోదామన్నా కూడా మీరు వాళ్ళకు ఓటేస్తే మీ పెన్షన్ పోతుంది అని చెప్పేసి ఒకరిని బెదిరియము, మీకు ఇల్లు రాదని ఒకరిని బెదిరియము, మీకు డబుల్ బెడ్రూమ్లు ఇయ్యమని చెప్పేసి, మీకు మూడు ఎకరాల భూమి ఇయ్యమని చెప్పేసి వాళ్ళు ఈ అధికారంగా వచ్చే వాళ్ళను మాకు ఒక క్యాండిడేట్ ఇప్పుడు మాతోనే తను ఉన్నారు, అవసరమైతే లైవ్ ఇప్పేయమన్నా ఇప్పిస్తాను నేను. తను ఒక పాంప్లె మాకు అఫిడవిట్ రాయడం కోసం ఎలక్షన్ కోసం మేము నామినేషన్ వేయడానికి వెళ్తే తను కూడా తన కనుసైగల నుంచి భయపడి వెళ్ళిపోయే పొజిషన్ చేసిండ్రు. అలాంటి బ్లాక్మెయిల్ చేయడం వల్ల మేము భయాందోళనకైనా కూడా ఒంటరి పోరాటంగా మా ఫ్యామిలీ పరంగా నాతో నలుగురు ఐదుగురు నాయకు మాతో తిరిగిన సీనియర్ నాయకులు మేము కలిసి ఓన్లీ మేము ఒక పది మంది మాత్రమే, వాళ్ళు రెండు వందల మంది తిరిగితే మేము పది మంది మాత్రమే తిరిగినాము. అయినా వాళ్ళకు గట్టి పోటీనిచ్చినాము మేము అధికార పార్టీ ఉన్నా.
ఓకే ఓకే ఇప్పుడు జూలైలో సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి, మోస్ట్లీ అయితే ఉంటుంది, మోస్ట్లీ ఉంటుంది.
ఓకే.
మీరు సంసిద్ధంగా ఉన్నట్టుగా కొంత సంకేతాలు వస్తూ ఉంది బయట మీ మీ విలేజ్ వరకు. ఏంటి మీ దాని గురించి ఏం చెప్తారు?
ఇన్ని రోజులు మేము పార్టీ కోసం కష్టపడ్డాం, మా ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాం, మా ఎమ్మెల్యే గారి కోసం అహర్నిశలు నిద్ర లేకుండా పనిచేసుకున్నాం. మాకు మా ఎమ్మెల్యే గారు మాకిచ్చే గౌరవం ప్రకారం మేము తన కోసం పనిచేసినాం. తను మా కోసం కూడా ఇప్పుడు తను మేము ప్రతి కార్యకర్తను కంటి రెప్పల్లా కాపాడుకుంటా అని చెప్పేసి మాకు ఎమ్మెల్యే గారు చెప్పడం జరుగుతూ ఉన్నది. అదే ప్రకారంగా మాకు పనిచేస్తూ ఉన్నాడు. దానికోసం మేము ఇన్ని రోజులు పార్టీని పట్టుకొని ఇదే గ్రామంలోనే అసలు దేనికి భయపడకుండా మమ్మల్ని ఎన్ని అవకతవకలు చేసి మా ఇల్లు కబ్జా చేయాలని, మా జాగలు కబ్జా చేయాలని చూసినా కూడా మేము ఏ రోజు పార్టీకి వెనక తగ్గలేదు. ఇప్పటికి కూడా ఇదే గ్రామానికి గ్రామ ప్రజలకు చేతులెత్తి మొక్కుకుంటూ తిరుగుతూ ఉన్నాం. చావుకు బ్రతుకు ప్రతి ఒక్కటి దానికి మేము రైస్ అయినా సరే మా వంతు సాయంగా చేసుకుంటూ మేము ముందుకెళ్తున్నాం. మళ్ళీ పార్టీలో నిలబడతాము. కాంగ్రెస్ పార్టీలో ఈ గ్రామంలో ఏనుగల గ్రామంలో సర్పంచ్గా నిలబడడానికి నేను సిద్ధంగా ఉన్నా. గెలిపించుకోవడానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు.
ఇక్కడ మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీ ఇల్లును కబ్జా చేస్తా ఉన్నారని ఏదో మాట అన్నారు ఇప్పుడు ఇందాకే.
అవును అవును.
ఎవరు కబ్జా చేస్తా ఉన్నారు?
ఎర్రబెల్లి దయాకర్రావు వారి గారి వల్ల బాబాగారు అనేటువంటి భాస్కర్రావు గారు మా ఇంటి వెనకాల అధికార పార్టీ అండా చూసుకొని ఒక కోలలోతు బావుల్లాగా తవ్వి మా గోడలు కూలిపోయే పొజిషన్ చేస్తే అప్పుడు ఇదే పేపర్ స్టేట్మెంట్ లాగా మేము స్టేట్మెంట్ ఇచ్చాము. అంతటితోటే ఆగిపోయారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నాది జాగా అని చెప్పేసి కూడా మళ్ళీ రావడం జరుగుతుంది. ఆయన ఆల్రెడీ మాకు రిజిస్ట్రేషన్తో సహా ఉన్నాయి. మేము అదే ఆధారంతో మేము పనిచేసుకుంటూ వెళ్తాం. ఎంతవరకు అయినా సిద్ధమైనా మేము సిద్ధంగా అవడానికి సిద్ధంగా ఉన్నాం.
రైట్. ఇప్పుడు మీరు ఏం చెప్పి ఓట్లు అడుగుతారు మీ గ్రామ ప్రజలకి? సర్పంచ్ గారు నేను బరిలో దిగాను రెడీగా ఉన్నారు. గతంలో మీరు చాలా సేవలు అయితే చేసిళ్ళు, మరి ఆ సేవా కార్యక్రమాలు ఇప్పటికీ ప్రజల్లో గుర్తుకున్నాయా? It's a question mark. ఏం చెప్తారు
వాళ్ళకు మాత్రం ఇప్పటి వరకు నాకు తెలిసిన అంచనా ప్రకారం నేను తిరిగినంత వరకు మాత్రం ప్రతి ఒక్కరికి నేను దృష్టిలో ఉన్నాను.
మేడం? ఇక్కడ కోవిడ్ టైంలో ప్రతి ఒక్క ఇంటికి సరఫరా అందిందా కూరగాయలు?
నేనెవరో కూడా తనకు తెలుసు. ప్రతి ఒక్కరికి నేను నేరుగా వెళ్ళాను.
అన్ని ఇళ్ళకి?
అన్ని ఇళ్లలోకి అదర్వైజ్ పార్టీ అనేది చూడకుండా వెళ్ళాను.
అవునా?
ఇప్పటికీ కూడా అదర్వైజ్ పార్టీ అని చూడకుండా ఏ పేద వాళ్ళ ఇంట్లో చావు కార్యక్రమం అయినా ఆ ఇంటికి నేను వెళ్ళి వాళ్ళ తలుపు తట్టి వస్తా. అంతవరకు నేను పని చేసుకుంటూనే వస్తా ఉన్నా.
ఇది ఇది ఆఫ్టర్ సర్ప ఎలక్షన్సే. పద్దెనిమిదిలో క్యాన్వాసింగ్ తిరిగిళ్ళు, ఓడి ఓడిపోయిళ్ళు.
అవును.
రెండు వేల ఒకటిలో
పద్నాలుగులో వార్డు మెంబర్గా చేసినాను,
చేసిల్లా, గెలిచిల్లా, ఏమైనా డెవలప్మెంట్ చేసిల్లా?
గెలిచినాం. అప్పుడు డెవలప్మెంట్ లాస్ట్ మూమెంట్ అప్పుడు కూడా డెవలప్మెంట్ అయినాయి. ఇటు గ్రంథాలయం కానీ రోడ్స్ కానీ అప్పుడు ఇచ్చేంతవరకు అప్పుడు వచ్చినాయి. తర్వాత టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇంకా తర్వాత మేము దిగిపోవడం జరిగింది. మళ్ళీ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. అందులో ఈ ఓటమి పాలు కావడము, అది కూడా వన్ సెవెంటీ సిక్స్ ఓట్స్ తోటి
One seventy six. Okay
ఇరవై తొమ్మిది వందల డెబ్బై ఓట్లలో వన్ సెవెంటీ సిక్స్ తోటి మేము ఓడిపోవడం జరిగింది. అది కూడా
ఓకే ఓకే ఇప్పుడు ఇప్పుడు ఏదో మొత్తం జరిగింది, మొత్తానికి మీరు ఓటమి పాలయ్యళ్ళు, బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచిల్లు.
డెవలప్మెంట్ విషయానికి వస్తే ఏం మాట్లాడతారు? మీ విలేజ్లో ఎలాంటి డెవలప్మెంట్ జరిగింది అనుకుంటారు మీరు?
విలేజ్లో జరిగింది ఓన్లీ సీసీ రోడ్స్ మాత్రం అయినాయండి.
ఉమ్,
ఆ తర్వాత ఒకటి హాస్పిటల్ అని కట్టిండ్లు, అది సగంలోనే ఆగిపోయింది.
ఉమ్, ఉమ్,
వైకుంఠ ధామాలను కట్టిండ్లు, దానికి చుట్టూ పరహారి గోడలు లేవు, అందులో లైట్స్ లేవు.
ఉమ్, ఉమ్,
ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది, చేసినామని చెప్పి మాత్రం గొప్పలో చెప్పుకుంటా ఉన్నారు. అసలు డెవలప్ జరిగింది అనేది వాళ్ళు చెప్పుకోవడం వరకు కాంట్రాక్ట్లు బాగుపడరే తప్ప, ఇంకొకటి మా దగ్గర ఒక నలభై ఎకరాలు నలభై ఎనిమిది ఎకరాల గుట్టలు, ఒక దగ్గర ఇరవై ఎనిమిది ఎకరాల గుట్టలు, అందులో కూడా పెద్ద పెద్ద నాయకులు బీఆర్ఎస్ నాయకులు మొరమమ్ముకోవడం కూడా దానిపైన నేను స్పందించి డైరెక్ట్ మేము పోయి ఆపడం జరిగింది.
ఉమ్.
ఆపిన తర్వాత మా మీద కేసులు చేయించడం జరిగింది. అయినా పర్లేదని చెప్పేసి మేము మా ఊరికి ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, మా పార్టీ అధికారంలోకి వస్తుంది, మేము అధికారం లేనప్పుడు కూడా ఇదే విధంగా వెళ్ళినాము, మా పార్టీ అధికారంలోకి వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, పేదోడి ఇల్లు కట్టుకుంటే శంషం మొరం లేకుండా బయటికి దళార్లకు అమ్ముకునే పరిస్థితి ఉన్నదని చెప్పి మేము దాన్ని ఆపడం జరిగింది. అయినా మా పైనే కేసులు వేయించిండ్లు. కేసులకు భయపడకుండా మేము ఇప్పటికీ కూడా ఎక్కడ ఎలాంటి అరాచకాలు జరిగినా దానికి మేము ముందెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నాం.
ఓకే, సంసిద్ధంగా ఉన్నారా అంటున్నారు. ఇప్పుడు మీ ఏనుగల్ గ్రామ ప్రజలకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటారా?
ఏనుగల్లు గ్రామ ప్రజలకు చెప్పేది ఒకటి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఒకప్పుడు చేసే గ్యారంటీలలో పది సంవత్సరాలలో డబుల్ బెడ్రూమ్ అన్నారు, మూడు ఎకరాల భూమి అన్నారు, ఏది అన్నా ఏ ఒక్కటి నెరవేర్చలేని ప్రభుత్వంలో ఇప్పుడు కాకపోతే అదే రోజు ఇస్తామన్న చెప్పినా కూడా వెనక ముందు అయినా ఒకటెనక ఒకటి మా సీఎం గారు అయితే ప్రతి ఒక్కటి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, షాదీ ముబారక్ కానీ, ప్రతి ఒక్కటి సన్న బియ్యం పంపిణీ కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, ఐదు వందల గ్యాస్ కానీ, ప్రతి ఒక్కటి ఒకటి తర్వాత ఒకటి చేస్తా ఉన్నారు.
ఉమ్, ఉమ్.
నిన్న జరిగిన ఈ సమ్మెల దాంట్లో కూడా మా రేవంత్ రెడ్డి గారు తప్పుగా మాట్లాడలేదు. తను మాట్లాడింది ఏంటిదంటే, మా సీఎం గారు మాట్లాడింది, అప్పుల పాలల్లో ఉన్నాము, మిత్తులు కట్టుకుంటూ వస్తున్నాము, ఒకటి తర్వాత ఒకటి ఇస్తా, దయచేసి మీరు ధర్నాలకు వెళ్ళకండి అని చెప్పి వాళ్ళను కోరుకోవడం జరిగింది తప్ప ప్రజల్ని డబ్బులు ఇచ్చే పరిస్థితి కాదు.
అవును, డబ్ డబ్బులు ఇచ్చే పరిస్థితి లేరంటున్నారు.
తను అన్నది ఏంటి అంటే ఇవి పొజిషన్ లో ఇచ్చే పరిస్థితి కాదు, ఎందుకంటే ఎవరికి ఏది ఇచ్చేది ఆపినా కూడా ప్రజల్లో మనము మానవత్వాన్ని కోల్పోయిన వాళ్ళం అవుతామని చెప్పేసి తను ఒక మాట ఏమన్నాడంటే, ఒకటి తర్వాత ఒకటి టీఎల్డిఎల్ మీరు చెప్పినవి చేస్తాను కానీ కొంచెం ఓపిక పట్టండి, అప్పుల పాలై ఉన్నాము, ఇప్పుడు కోసినా కూడా డబ్బులు రావు అని అంటే మనం ప్రభుత్వాన్ని ఇంకా ముందు నడుపుకుంటా పోతా ఉంటే ఇంకా మూడు సంవత్సరాల టైం ఉంది, దాని ప్రకారంగా నేను ఇచ్చిన మాట ప్రకారం నిలబెడతా, మీరు ధర్నాలు చేయకండి, దయచేసి ధర్నాలు చేస్తే ప్రజల్లో ఇబ్బందులు కలుగుతాయని చెప్పేసి తను అడగడం జరిగిందే తప్ప కానీ ఆయనను తప్పు వైఖరిగా మాట్లాడి మేము ఇది చేసినాం అది చేసినాం అని చెప్పి ఆ పార్టీ లీడర్స్ ఇప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారే, కాళేశ్వరం చేసినాము అన్నారు, అది కూలిపోయింది రండి అని అంటే కూడా ఇప్పటి వరకు మీరు వచ్చిన తాకలేదు కదా.
ఉమ్.
కనీసం ఫామ్ హౌస్కే ఇప్పుడు మీరు ఫామ్ హౌస్ లో కూర్చున్నా మీ జీతాలు మీకు వస్తున్నాయి, మీ జీతాల నుంచి ఇప్పుడు కొట్లాడి మీరు ప్రెస్ మీట్లు పెట్టేదానికంటే మీరు కొట్లాడ అక్కడ అక్కడికి వెళ్ళి మాట్లాడొచ్చు కదా, నేను ఇది చేసినా ఇది ఉన్నది ఇది లేదని చెప్పి. మొన్న రజతోత్సవ సభలో కూడా కనీసం రేవంత్ రెడ్డి పేరు మాట్లాడడానికే మీకు భయమైంది.
ఈ రోజు ఇక్కడ మాట్లాడుతా ఉన్నారే ప్రెస్ మీట్లు పెట్టి, ఆ రోజు రేవంత్ రెడ్డి గారి గురించి మీరు అనొచ్చు, ఎందుకంటే తను ఒకటేనొకటి చేస్తా ఉన్నాడు. పద్దెనిమిది నెలల్లో ఇచ్చిన హామీలకు ఒకటి తర్వాత ఒకటి అక్కడ రాష్ట్రంలో ఉన్న బడ్జెట్ ప్రకారం రేవంత్ రెడ్డి గారు పనిచేస్తా ఉంటే దాన్ని ఓర్చుకోలేక, దాన్ని దిగమింగుకోలేక అధికారంలో ఉండి కాంటాక్ట్ లాగా దోచుకొని తిన్న వాళ్ళకు ఈ రోజు ఇంకా మేము దోచుకొని తిందాం కదా, ఇంకా పది సంవత్సరాలు అప్పచెప్తే తెలంగాణను అమ్ముకొని తిందాం కదా అని చెప్పేసి ఈ రోజు ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు.
అంటే ఈ సిక్స్ గ్యారంటీస్ అంటే అందులో నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. అవి దొంగ హామీలు, అబద్ధపు హామీలు అని చెప్పేసి హరీష్ రావు గారు కావచ్చు, లేకుంటే కేటీఆర్ గారు కావచ్చు, లేకుంటే బీజేపీ నాయకులు కూడా అక్కడక్కడ అంటున్నటువంటి పరిస్థితి ఇప్పటికి స్టిల్ now ఇప్పటికి అంటా ఉన్నారు.
ఓకే మాట అడుగుతానండి సెంటర్ వాళ్ళని, ఆంధ్రాకు పోయిన నిధుల్ని మన దగ్గర నుంచి ఎనిమిది మంది ఎంపీలుగా గెలిచిండ్రు కదా, మరి వాళ్ళు కొట్లాడి తెలంగాణకు మాకు ఈ బడ్జెట్ కావాలని తేవచ్చు కదా. ఇప్పుడు తెలంగాణ వాదము, మేము తెలంగాణ బిడ్డలము, కాంగ్రెసే ఇయ్యలేదు అని చెప్పంటే రాష్ట్ర స్థాయిలో ఉన్న బడ్జెట్ ప్రతి ఒక్కటి బండి సంజయ్ గారికి తెలుసు, కిషన్ రెడ్డి గారికి తెలుసు, ఈటల రాజేందర్ రెడ్డి గారికి తెలుసు, ఈటల రాజేందర్ రెడ్డి గారికి కూడా తెలుసు కదా. మరి అలాంటప్పుడు ఏ ఒక్క హామీ కూడా మా దగ్గర ఈ బడ్జెట్ లేదని చెప్పి మోడీతో కొట్లాడి అక్కడ పార్లమెంట్ లో కొట్లాడి మన స్టేట్కి ఎందుకు తెచ్చుకోవద్దండి? తేవాలి కదా, వాళ్ళకు కూడా బాధ్యత ఉంది కదా. ఇదే ప్రభుత్వమే కదా, వాళ్ళు ఈ ప్రభుత్వం ఓట్లేస్తేనే పోయి పార్లమెంట్ లో కూర్చున్నారు కదా. వాళ్ళు కొట్లాడి పట్టుకొచ్చిన తర్వాత మా సీఎం గారు ఇయ్యకపోతే, అక్కడ బడ్జెట్ ఉన్న తర్వాత బడ్జెట్ సమావేశాల గురించి మీకు తెలియకపోతే తనను బదనం చేయడానికి మేము ఒప్పుకుంటామండి.
ఓకే, ఫ్రీ బస్ ఉంది, అది ఎందుకు అని అంటే మహిళలు కొట్లాడుకోవడం కోసమే పెట్టినటువంటి ఒక స్కీమ్ అన్నట్టుగా బీఆర్ఎస్ బీజేపీ అంటా ఉంది. మీరు ఒక మహిళ ఏం చెప్తారు?
అంటే ఒక మాట అండి, తను కొట్లాడుకోవడానికి పెడితే అన్ని లక్షల మంది మహిళలకు ఫ్రీ బస్సు పెట్టి ఇంకా ఎక్స్ట్రా బస్సులు తెప్పించి కొట్లాడుకునే స్థితి కోసం తను పెట్టలేదండి. ఇలా ఐదు వేల కూలి వాళ్ళు ఆ బస్సులో ఎక్కిపోతా ఉన్నారు. అక్కడికి వచ్చేది వాళ్ళకు మూడు వందల రూపాయల కూలి, పోయేటప్పుడు వచ్చేటప్పుడు వంద రూపాయల వంద రూపాయల ఛార్జీలకు వెళ్తున్నాయని చెప్పి మా సీఎం గారు ఒక మంచి, మా రాహుల్ గాంధీ గారు పెట్టిన ఆ దృష్టితో ఆలోచించి వాళ్ళకి మిగిలేది నెలలో మొత్తం ఆరు వేల రూపాయలు మిగులుతాయి, ఆరు వేలల్లా బస్ ఛార్జీలే సగం పోతున్నాయి అని చెప్పి ఆలోచనతోటి కాలేజీ పిల్లలకు కూడా ఇబ్బంది అవుతుందనే దానిపైన పెట్టి ఆయన మహిళలకు సదుపాయం కల్పిస్తే దాన్ని ఓర్చుకోలేని ఈ ప్రతిపక్ష నాయకులు ఇలా వల్గర్గా ఒకటికి రెండు ఈ ప్రింట్ మీడియాను వాడుకొని ఇవన్నీ చేస్తా ఉన్నారే తప్ప అది కరెక్ట్ సమాచారం కాదు. అవసరమైతే వాళ్ళ భార్యలను బస్ ఎక్కించి చూడమని చెప్పండి, సీట్లు లేకపోతే దానికి మా సీఎం గారిని బదనం చేస్తే మేము మాట్లాడతాం దానికి.
రైట్. ఇప్పుడు మేడం, ఇప్పుడు రాష్ట్రంలో అధోగతి పాలైపోయింది, రాష్ట్రంలో ఇప్పుడు ఖజానా ఖాళీ అయిపోయింది, ఈ సిక్స్ గ్యారెంటీస్ అమలు చేయడం అసాధ్యం అని అనే వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటిది?
మా సిక్స్ గ్యారంటీలో మా ప్రభుత్వము ఈ రాష్ట్రంలో ఏ రోజు కూడా అబద్ధము మేము ఎప్పుడు ఇయ్యము, ఇచ్చిన దాన్ని వెనకైనా కూడా దాన్ని నెరవేర్చుకుంటా వెళ్తాము. ఐదు వందల బోనస్ ప్రతి ఒక్కరికి పడతా ఉన్నది. ఇప్పుడు రైతు రుణమాఫీ రెండు లక్షల లోపు వాళ్ళకు కొంతమందికి ఆగింది. అది ఏంటంటే అది బ్యాంకర్ల మిస్టేకా అది అనేది దాన్ని కూడా మా మంత్రివర్యులు చూస్తా ఉన్నారు. దానికి కూడా ప్రతి ఒక్కరికి అందించే విధంగా మా సీఎం గారు ముందుకెళ్తారు. మా సీఎం గారితో పాటు మా మంత్రులు కూడా చేదోడు వాదోడుగా మా ఎమ్మెల్యేలు కూడా అందరూ ఉండి ప్రభుత్వాన్ని ప్రతి ఇచ్చిన హామీలు అమలు చేసే చేయడానికి మాత్రం ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇది ఎలాంటి ప్రతిపక్ష కోరు మాటలకు వాళ్ళు ఏంటంటే దగా కోరు మాటలు చెప్పి వాళ్ళలాగా పదేళ్ళు మేము రాజ్యం వెళ్ళలేదండి. మేము వచ్చి పద్దెనిమిది నెలలు అయింది. పద్దెనిమిది నెలల్లో ఒకటెనుకొకటి సంవత్సరంన్నర దాటుతుందండి, పద్దెనిమిది నెలల దగ్గరకు వస్తా ఉంది.
పదహారు నెలలు.
ఇప్పుడు ఏది ఏమైనా ఒకటెనుకొకటి మేము చేసుకుంటూ వెళ్తున్నాం. ఇలాంటి అరాచక మాటలు ఇప్పటికైనా మానుకోండి, చేసేదాన్ని ప్రజలకు చేయనియండి. ఎందుకంటే ప్రజల్లో స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇది ఒకటి పుట్టిస్తే వాళ్ళు వెనక ముందు అవుతుంది అనుకుంటారు. కానీ తీసుకున్న జనం ఎప్పుడు ఎవ్వరు మర్చిపోరండి.
రైట్ రైట్ స్థానిక సంస్థ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ స్థానిక సంస్థ ఎలక్షన్స్లో కాంగ్రెస్ ఖచ్చితంగా ఓటమి పాలవుతుంది, బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. లేదు కాంగ్రెసే గెలిచిందనుకోండి నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అంటా ఉన్నారు దయాకర్ రావు గారు.
అదే మాటలో ఇదే పర్వతగిరి మండలంలో దయాకర్ రావు గారిని అదే మాట మీద నిలబడని చెప్పండి. కనీసం మీ మండలిని కాపాడుకోమని చెప్పండి, పర్వతగిరి మండలినే కాపాడుకోని చెప్పండి.
పర్వతగిరి
ఎందుకంటే అక్కడ పోటీ చేసి ఆయన కంటే ఇరవై ఆరు సంవత్సరాల అమ్మాయి యశస్విని రెడ్డి గారు, ఆయన రాజకీయంలో ఆమె ఒక పావల వంతు కూడా ఆమెకు అవగాహన లేనంత ఏజ్ తనది ఉంది.
పాలకుర్తి.
ఈయన రాజకీయ ఏజ్ అంతా కూడా తన ఏజ్ లేకుండా కూడా తను వచ్చి పోటీలో నిలబడి ఆ రోజు కూడా అదే అన్నాడు, డిపాజిట్ కొల్లా కొడతా నేను యశస్విని రెడ్డిని ఓడిస్తా అని చెప్పి ఆయన ఓటమి పాలయ్యి తట్టబుట్ట చదువుకొని పర్వతగిరికి వచ్చిండే తప్ప ఇప్పుడు గలాంటి ఏం చేస్తా ఉన్నారు? నువ్వు చేసింది ఏమున్నది, ఎలగబెట్టింది ఏమున్నది? ఇదే పర్వతగిరి మండలం నువ్వు పుట్టినావు కదా, ఏ ఇంటికి యాభై కిలోల బియ్యం వేసినావో నువ్వు వేసినావా నీ నాయకులు వేసినలా ప్రతి ఒక్కరు చూపించు. చూపించిన తర్వాత మాకు మాట్లాడు. దానికి మీరు పెట్టే ఛాలెంజ్ మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. పర్వతగిరి మండలంలో ప్రతి గ్రామ పంచాయతీని మేము గెలిపించుకొని తీరుతాం.
ఇప్పుడు ఇప్పుడు అధికారంలో లేకపోయినప్పటికీ దయాకర్ రావు గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చారంటే అది నిజమని చెప్పేసి నమ్మడానికి ఎందుకు నమ్మలేకపోతారు? అధికారంలో లేరు, మీరే అధికారంలో ఉన్నారు, అయినప్పటికీ బీఆర్ఎస్ఏ గెలుస్తుందని చెప్పేసి అన్నారని అంటే ఎంత స్ట్రాంగ్గా అని ఉండొచ్చు.
వాళ్ళు ఊహలకు అపోహలకు పోతానులండి. ప్రతి గ్యారంటీలో మేము ముందున్నాం, మేము పనిచేస్తా ఉన్నాం. పది సంవత్సరాలు వాళ్ళు ఇచ్చింది ఏందనేది వాళ్ళన్న చూపించాలి. ఇందిరమ్మ ఇల్లు లేని ఇంటికి మేము ఓటుకు వెళ్ళాం. మా స్థానిక ఎలక్షన్స్ వచ్చే వరకు ఇందిరమ్మ లేని ఊ ఇల్లు లేని ఊరికి మేము వెళ్ళామని చెప్పి ఆ రోజు మా సీఎం గారు మాట ఇచ్చిండ్రు. ఇప్పుడు అదే పని చేసుకుంటూనే వెళ్తాం.
ఓకే, అంటే ఇప్పుడు మీ మీ పదహారు పదిహేడు నెలల పాలనలో వ్యతిరేకత వచ్చింది, తద్వారా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి వినిపిస్తున్నటువంటి ఒక ఒక మాట.
వ్యతిరేకత అనేది ఏ రోజు లేదండి. వ్యతిరేకత అనేది వాళ్ళు సృష్టించి ఆ పా ఆ ప్రతిపక్షాలు మాట్లాడే మాటలే తప్ప మా కాంగ్రెస్ నాయకులు మా మా ప్రభుత్వంలో లాభాలు అందుకునే వాళ్ళు ఏ రోజు ఏ మాటలు మాట్లాడట్లేదండి. దానికి స్థానికంగా తను వాళ్ళు ఛాలెంజ్ వేసింది కాబట్టి ఆ ఛాలెంజ్గా మేము పనిచేస్తాము. ఆ పని చేసిన తర్వాత వాళ్ళని మేము ఏందనేది క్వశ్చన్ చేస్తాం.
ఓకే, నేను ఇందాకే మీ బయోడేటా అంటే మీ మీ బయోడేటా మొత్తం నేను చూసిన, మీరు ఈ మన తెలంగాణ కాకుండా పక్క స్టేట్కి కూడా మీరు క్యాంపెయిన్ చేసిళ్ళు, కర్ణాటక అటు ఇటు చాలా తిరిగిళ్ళు, చాలా చేసిళ్ళు.
వెళ్ళాము.
సో మీరు ఒక స్టేట్ లీడర్గా కూడా ఎదిగే అవకాశం ఉంది. స్టేట్లో ఏదో ఒక పదవి కూడా అడుగు అడుగుతున్నట్టు కొంత సమాచారం.
స్టేట్ జనరల్ స్టేట్ సెక్రటరీగా అడిగాము, తర్వాత జనరల్ సెక్రటరీ అడిగాము. ఇప్పుడు మా మీనాక్షి నటరాజన్ గారు వచ్చిన తర్వాత నేను ఒకసారి కలిశాను. మళ్ళీ వెళ్దాం అనుకుంటే తను ఢిల్లీలో ఉన్నారు. వచ్చిన తర్వాత ఫస్ట్ మండల్ మీద ఇంట్రెస్ట్ ఉంది, దాని తర్వాత ఇక్కడ అవకతవకలు జరిగితే స్టేట్ మండల్ పార్టీ అధ్యక్షుల అధ్యక్షుల దానిపైన నాకు ఇంట్రెస్ట్ ఉంది.
అంటే అంటే మండల్ పార్టీ అధ్యక్ష అధ్యక్షురాలు.
దీని తర్వాత స్టేట్కి వెళ్దాము చూద్దాము. ఫస్ట్ ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలంటారు కదా, దానికోసం చూద్దాం.
అవునవునవును.
పర్వతగిరి మండలంలో దయాకర్రావు గారు స్థానిక ఎలక్షన్లలో పోటీ చేసి ఓడిస్తామని చెప్పి అంటున్నారు కదా, ఇదే మండలంలో ఛాలెంజ్ విసురుకొని మా ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు పనిచేస్తూ స్థానికంగా గెలిచిన తర్వాత అప్పుడు మాట్లాడదామని చెప్పేసి అనుకుంటా ఉన్నాం.
ఓకే, మీరు మీకు అంటే స్టేట్ మీద ఒక పట్టు అయితే ఉంది, ఒక గ్రిప్ అయితే ఉంది.
ఉంది ఉందండి.
స్టేట్లో ఏం జరుగుతున్నట్టుగా మీకు అనిపిస్తుంది? అంటే ఇప్పుడు బీజేపీ, బీఆర్ఎస్ ఈ రెండు పార్టీల గురించి మీ వైఖరి.
వాళ్ళు ఏం లేదండి, ఇప్పుడు మేమేమో చేసిన పని చెప్పుకోవడానికి చెప్దాంలే, చేసే వాళ్ళు చూస్తున్నారు, సన్న బియ్యం అందుతున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుస్తా ఉంది కదా, పేద తల్లులు ఏం తింటున్నారు అనేది కూడా వాళ్ళకి తెలుస్తా ఉంది. మేమేమో చెప్పలేకపోతున్నాం, వాళ్ళేమో డబ్బాలు కొట్టుకుంటా ఉన్నారు. ఎందుకంటే మేము చెప్పుకోవట్లేదు కదా, మేము చేసిన గొప్పతనం జనాలు చెప్తారనే దానిపైన మేము సైలెంట్గా ఉంటున్నాం. వాళ్ళేమో చెయ్యని పనికి మేము ఇచ్చినామని చెప్పి ఏదో చూపించుకోవాలని చూస్తా ఉన్నారు తప్ప, వాళ్ళంతా ఖాళీ చేసింది జనానికి తెలుసు, ప్రభుత్వాన్ని ఆగం చేసింది జనాలు తెలుసు. ఏ ఒక్కరికి ఇండ్లు అందంది, ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క మహిళకే కానీ ఏ తల్లికైనా ఎవరేం పని చేసిందనే దానిపైనే ఇప్పుడు ప్రభుత్వాన్ని మళ్ళీ మేము ఇంకా పది సంవత్సరాలు ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. తనను అంత ఇది ఉంటే తను చేసిన పనులేందో జనాలలో స్థానిక ఎలక్షన్లలో చెప్పుకొని తిరగమని చెప్పండి, దానికి మేము agree.
Right, last and final ఏం చెప్పి ముగించాలనుకుంటారు? మీ గ్రామ ప్రజలకే కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు, ఫైనల్ వన్ ఏం చెప్పి ముగిస్తారు?
తెలంగాణ స్టేట్ ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి చేతులెత్తి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పేద మహిళకు ఆరు కిలోల బియ్యం అందుతా ఉన్నాయి, రెండు వందల యూనిట్ల కరెంట్ అందుతా ఉన్నది, గ్యాస్ సిలిండర్ అందుతా ఉన్నది, బస్సు ఫ్రీ వస్తా ఉన్నది. ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ షాది ముబారక్ కానీ ప్రతి ఒక్కరికి అందుతా ఉన్నాయి. దయచేసి కాకపోతే ప్రభుత్వం అప్పులలో ఉన్నది కాబట్టి వెనుక ముందు ఇంకా ఇచ్చిన హామీలు కూడా తీర్చడానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటది. అది ఒక్కటి దృష్టిలో పెట్టుకొని ఈ ఫేక్ గా చెప్పే వాళ్ళని ప్రతి ఒక్కరిని తిప్పికొట్టే విధంగా స్థానిక ఎలక్షన్లల్లా కాంగ్రెస్ పార్టీని ఘన విజయంతో నిలబెట్టాలని చేతులెత్తి మొక్కుతా ఉన్నాను.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూసిన నేను B V R T V news. Until then bye, take care.